శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఇది కేవలం నీకోసం మాత్రమే బిడ్డ. నిర్లక్ష్యం చేశావా నువ్వు నష్టపోవాల్సి వస్తుంది. ఒక్క నిమిషం విను, నీకే అర్థమవుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ ఈరోజు నేను చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. ఇది కేవలం నీ కోసం మాత్రమే. నిర్లక్ష్యం చేశావా నువ్వు చాలా చాలా నష్టపోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ రోజును నీ మనసుకు నచ్చిన ఒక మంచి శుభవార్తని నీ ముందుకు తెచ్చానమ్మా. ఇప్పుడు నువ్వు మాత్రమే వినాలి. ఇప్పుడు నీకు ఎన్నో కోరికలు ఉన్నాయి కదా, ఎన్నో సమస్యలతో సతమతమవుతూ ఉన్నావు కదా. బాబా, అసలు నా కోరికలు మీరు వింటున్నారా లేదా అని ఆలోచన నన్ను ప్రశ్నిస్తూనే ఉన్నావు కదమ్మా. అందుకు సమాధానం కూడా చెప్తాను, జాగ్రత్తగా వినుబిడ్డా. ఇప్పుడు నీ మనసులో ఎన్నో ప్రశ్నలు ఉన్నాయి, వాటన్నిటికీ సమాధానం చెప్తాను. సాయి, నువ్వు నా బాధలనేవి చూస్తున్నావా? నేను అనుభవిస్తున్న ఈ నరకమైన జీవితం నీకు కనిపిస్తుందా? అసలైన ఉన్న పరిస్థితి నువ్వు గమనిస్తున్నావా? నేనున్నానని అసలు నీకు గుర్తుందా లేదా? లేక అన్నీ తెలుసు కూడా అలాగే మౌనంగా చూస్తున్నావా ఏంటి తండ్రి? నాకు ఈ బాధలు కనీసం నా గురించి సొంత నిర్ణయాలు కూడా తీసుకోలేకపోయింది. సరేనాని ఎంత కష్టం చేస్తున్నా దానికి తగ్గ గుర్తింపు కూడా లేదు. ఎంతో బాధగా ఉంది బాబా, ఎందుకు పుట్టానని అనిపిస్తుంది. అసలే జీవితాన్ని నాకెందుకు ఇచ్చావు తల్లి? అన్యాయంగా నన్ను అందరూ కూడా మోసం చేస్తున్నారు. ఈ లోకంలో అందరూ ఒకరు కష్టపడిన సొమ్మును పక్క వాళ్ళు కష్టంగా భావించి అంతా స్వయంగా తానే కష్టం చేశారని సమాజంలో మంచి గుర్తింపు పొందుతున్నారు. అసలు కష్టం లాక్కున్న వాళ్ళే ఇంకా సంతోషంగా ఉంటున్నారు బాబా, ఇంకా ఆనందంగా ఉంటున్నారు. ఎందుకు బాబా అలాంటి వాళ్ళని నువ్వు చల్లగా చూస్తున్నావు చెప్పు? అలాంటి వాళ్ళని ఎందుకు నువ్వు చాలా జాగ్రత్తగా ప్రేమగా చూసుకుంటున్నావు? మంచిగా ఉండే వాళ్లకు, న్యాయంగా ఉండే వాళ్ళని, కష్టపడే వాళ్ళని అస్సలు పట్టించుకోవడం లేదు. ఎందుకు చెప్పు తండ్రి? నేను మాత్రం నువ్వు చూపిన మార్గంలోనే నడుస్తూ అంతా నువ్వే సర్వం సాయి అని నీపై భారమంతా వేశాను. అందుకేనా నాకు ఇన్ని కష్టాలు, ఇన్ని సమస్యలిచ్చావు?
సొంత ఆలోచనలతో నేను ఎంత కష్టపడుతున్నా నువ్వు కనీసం నువ్వు నన్ను మాత్రం గుర్తించడం లేదు. ఒక్కసారి నా కష్టాన్ని చూడు బాబా. ఇంకా ఎన్నాళ్ళు నాకు ఈ పరీక్షలు చెప్పు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని కోరుకోవడమే నేను చేసిన తప్ప. కానీ వారిలో కొందరు చేసిన కష్టం వాళ్ళకుంటే మరికొందరు వేరొక కష్టాన్ని తమ కష్టంగా భావిస్తున్నారు. నువ్వు కూడా అలాంటి వారితోని తోడుగా ఉన్నావా? ఎందుకు బాబా మరి నా బాధ నువ్వు ఎప్పుడు అర్థం చేసుకుంటావు చెప్పు అని నువ్వు నన్ను పదే పదే ప్రశ్నిస్తూ ఉన్నావు కదా బిడ్డ. అయితే అందుకు సమాధానం చెప్తాను వినమ్మా. ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టం చూసి దిగులు పడుతున్నావు, బాధపడుతూ ఉన్నావు. కానీ ఆ కష్టం తాత్కాలికమని ఎందుకు గుర్తించడం లేదు చెప్పు. గుర్తుపెట్టుకో తల్లి, ఎప్పటికైనా సరే నీతి నిజాయితీని నమ్ముతూ కష్టంతో జీవించే వాళ్ళు తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. నేను ఈ విషయాన్ని నీకు ఎన్నోసార్లు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తూనే ఉన్నాను. నీ కష్టానికి తగ్గ విజయం ఒక్కొక్కసారి నిన్ను వరించిందంటే ఇప్పుడు నీ జీవితంలో ఎప్పుడు కూడా శాశ్వతంగా ఉండిపోతుంది. మరి అలాంటి శాశ్వతమైన విజయాన్ని నువ్వు పొందాలంటే కాస్త సమయం తప్పకుండా వేచి చూడాల్సిందేనమ్మా. ఆ తర్వాత నువ్వు కోరుకున్న విజయంతో పాటు ముందుకు అడుగు వేయి బిడ్డా. నీ యొక్క కష్టాలు కన్నీరన్నీ కూడా శాశ్వతంగా తుడిచేస్తాను. ధైర్యంగా ఉండు. నేను నీ బాధను చూడటం లేదని, కష్టాన్ని గుర్తించడం లేదని ఎందుకు నువ్వు భ్రమపడుతున్నా చెప్పు. ఇలా అనుకోవడం కూడా అసలు ఒక స్వార్థమవుతుంది. ఒకటి చెప్పన బిడ్డ, నా సహకారం లేకుండా నువ్వు ఇప్పటి వరకు ఇన్ని బాధలు ఎదుర్కొన్నావో చెప్పు. అసలు కొంతమంది వేరొకరు కష్టాన్ని వాళ్ళ కష్టంగా చెప్పుకుని లాభం పొందుతున్నారని నువ్వే కదా అన్నావు. అలాంటి వారి గురించి అస్సలు పట్టించుకోకమ్మా. అలా ఆలోచించి నీ సమయాన్ని ఎందుకు వృధా చేసుకుంటున్నావు? నువ్వు వారి గురించి కాకుండా నీ లక్ష్యంపై దృష్టి పెట్టు. అప్పుడు నీ జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది బిడ్డ. అలా ఉండేలా నేను చేస్తాను. నువ్వు కోరుకున్న ప్రతి ఒక్కటి కూడా విజయవంతమవ్వాలని నిన్ను నాకు నీ ఆశీర్వాదం అందిస్తాను తల్లి. ధైర్యంగా ఉండు. నీ బాబా ఎప్పుడు కూడా తోడుగా నీడగా ఉండగా దిగులెందుకమ్మా? దిగులు పడాల్సిన భయపడాల్సిన పని లేదు. నీ సాయి నీకు తోడుగా ఉన్నంత వరకు నువ్వు దేనికి కూడా భయపడవద్దు. సంతోషంగా ఉండు తల్లి. నీకు నీ సాయి తండ్రి తోడుగా నీడగా ఉన్నాడు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.